న్యూస్ కి స్వాగతం తెలంగాణ రాష్ట్ర కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర స్థాయి ఎన్నికలకు రామగుండం నియోజకవర్గం కాపు సంక్షేమ సంఘ నాయకులు హైదరాబాద్ లో జరిగే జలవిహార్లో రాష్ట్ర స్థాయి ఎన్నికల్లో పాల్గొనడానికి బయలుదేరుతూ మనాలిఠాగూర్ రామగుండ నియోజకవర్గం మున్నూరు కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడు మచ్చకుర్తి చంద్రమౌళి ప్రధాన కార్యదర్శి లక్ష్మ విక్షపాదే ఆధ్వర్లు మున్నూరు కాపు పటేల్స్ వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు అనంతరం మనాలి మనాలిఠాగూర్ మాట్లాడారు మా కాపు మా అన్నదమ్ములు అందరూ కూడా క్షేమంగా అక్కడ ఓటేస్తానికి వెళ్ళి మళ్ళీ హ్యాపీగా మనందరం ఒక యూనిటీగా కాపు అంటేనే మొత్తం వరల్డ్లో ఎక్కడ పోయినా మన సంఘంకి ఒక పెద్ద పేరు ఒక ఒక పెద్ద ప్రైడ్ ఉన్నది వరల్డ్లో ఎక్కడైనా కానీ కాపు అంటే అందరు కూడా ఒక యూనిటీగా ఎట్లయితే వాళ్ళు ఉంటారో అదే యూనిటీగా మేమందరం కూడా ఒక కుటుంబంలో ఇక్కడ ఉన్న యావత్ రామగుండమే కాదు దేశవ్యాప్తంగా కూడా మేము ఏదన్నా రాజ్ ఠాకూర్ ఏదన్నా సాయపడగలిగితే ఈ కాపు సంఘానికి ఎప్పుడు మేము ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం హైదరాబాద్ లో ఎలక్షన్ ఉంది కనుక మనం అందరం కాపు పటేల్స్ అందరూ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఓటు వేయడానికి మేము వెళ్తున్నాము అక్కగారి నాయకత్వంలో గౌరవ అధ్యక్షురాలు అక్కడ అక్కగారు వాళ్ళ అక్కగారి నాయకత్వంలో మనందరినీ అక్కడికి ఇచ్చేస్తున్నారు అందరం ఓటేసి మళ్ళీ క్షేమంగా జయ పటేల్ జై పటేల్